TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి చెందిన పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్ సంపత్ మరియు మున్సిపాలిటీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సిమ్రన్ శేఖర్.
సిమ్రన్ షేక్ అనే నేను పంతొమ్మిదవ వార్డు మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షి.
ద్వారా ఏర్పాటు చేయవలెను. చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్నాను పదవిని భారతదేశం సార్వభౌమత్వానికి భ్రమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్.
కుమార్ అను నేను పదమూడవ వార్డు మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై తెలంగాణ, జై హింద్.
నేను పన్నెండవ వార్డు మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వ సార్వభౌమత్యాన్ని ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా ఆత్మ ఆత్మ అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సో ఈరోజు కార్యక్రమంలో భాగంగా పద్నాలుగు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరులో ఉన్నటువంటి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుందండి. సో ప్రమాణ స్వీకార మహోత్సవంలో మొదటిగా ఆసాది మధుకర్ గారి ప్రమాణ స్వీకారం.